Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రమాదానికి గురైన బస్సుపై పదహారు చలాన్లు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల ఫైన్లు పెండింగ్లో ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది వరకు కూడా చలాన్లు పెండింగ్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అనేక సార్లు ట్రాఫిక్ నిబంధనలు కూడా ఉల్లంఘించారు. తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశంతో జరిమానాలు కూడా విధించడం జరిగింది. హై స్పీడు, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపై కూడా ఈ చలాన్లు పడినట్లుగా తెలుస్తోంది. కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు అగ్ని ప్రమాదానికి సంబంధించి తాజాగా వెలుగు చూసిన వివరాలు చూస్తే ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల భద్రతా ప్రమాణాలపై మరోసారి తీవ్ర ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నాయి. హైదరాబాద్ నుండి బెంగళూరుకు ప్రయాణిస్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు గత కొంతకాలంగా ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినట్లు కూడా రవాణా శాఖ రికార్డులు అయితే చెప్తూ ఉన్నాయి. ప్రమాదానికి గురైన ఈ బస్సుపై మొత్తం ఇప్పటి వరకు కూడా పదహారు ట్రాఫిక్ చలాన్లు పెండింగ్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ చలాన్లకు సంబంధించిన ఇరవై మూడు వేల నూట ఇరవై ఫైన్లు ఇంకా చెల్లించాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది వరకు కూడా ఈ చలాన్లు పడినట్లుగా కూడా తెలుస్తోంది. అనేక సార్లు ఈ బస్సు డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినట్లు కూడా మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇదే నేపథ్యంలో కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఘోర బస్సు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ ప్రమాద సమయంలో బస్సులో నలభై ఒక్క మంది ప్రయాణికులు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. ప్రయాణికుల్లో ఇరవై మంది సజీవ దహనమైన విషయం కూడా తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఫోరెన్సిక్ బృందం బస్సులో నుంచి పంతొమ్మిది మృతదేహాలైతే వెలికి తీశారు. డిఎన్ఏ పరీక్షల ద్వారా మృతదేహాలను బంధువులకు అప్పగించనున్నారు. ఇదిలా ఉంటే ప్రమాదానికి గురైన బస్సు కండిషన్, బస్సుపై చలాన్ల గురించి కొత్త విషయాలైతే ప్రస్తుతం వెలుగులోకి వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదానికి గురైన బస్సుపై భారీగా ట్రాఫిక్ జరిమానాలు పెండింగ్లో ఉన్నాయని రవాణా శాఖ అధికారులు అయితే తేల్చి చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి చలాన్లు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు ఫైన్లు పెండింగ్లో ఉన్నట్లు కూడా అధికారులు ఇప్పటికే గుర్తించడం జరిగింది. అలాగే గత ఏడాది జనవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఈ ఏడాది అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు పదహారు సార్లు బస్సు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినట్లు కూడా తెలుస్తూ ఉంది. తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతోనూ ఈ బస్సుపై జరిమానాలు పడ్డాయి. హై స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపై కూడా ఈ చలాన్లు పడినట్లుగా కూడా తెలిసింది. ప్రమాదానికి గురైన bus D D zero one N nine four nine zero నెంబర్తో రిజిస్టర్ అయినట్లుగా కూడా ఏపీ రవాణా శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రమాదానికి గురైన బస్సు ఫిట్నెస్ గడువు ముగిసిందని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఇన్సూరెన్స్ పాలసీ కావచ్చు, ట్యాక్స్ కూడా గతేడాదితో ముగిసిందని కూడా తెలుస్తుంది. ఇక పొల్యూషన్ వ్యాలిడిటీ కూడా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. దాదాపు అన్ని చలాన్లు ఉన్నా కూడా అధికారులు పట్టించుకోకపోవడంపై కూడా ఇప్పుడు తీవ్ర విమర్శలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఈ ప్రమాదంపై అన్ని కోణాలు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని, దర్యాప్తు నివేదిక మేరకు కూడా భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని కూడా ఏపీ రవాణా శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. రూల్స్ పాటించకపోతే ట్రావెల్స్ యజమానులకు జైలు జైలుకు పంపిస్తామంటూ కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా తీవ్రంగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మధ్య ప్రతిరోజు వేలాది మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. త్వరలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రవాణా శాఖ మంత్రులు, రవాణా శాఖ కమిషనర్లు సమావేశం ఏర్పాటు చేస్తాం. స్పీడ్ లిమిట్ ప్రమాదాలను నివారిస్తుంది. ఇలాంటి నిబంధనలు ఖచ్చితత్వం చేస్తాం. బస్సులపై రోజువారీ రవాణా శాఖ చెక్ చేస్తే వేధింపులు అంటున్నారు. కానీ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదం జరిగిన బస్సు ఒడిశాలో రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అయ్యింది. హైదరాబాద్ నుండి బెంగళూరు తిరుగుతుంది. బస్సు ఓనర్లు, ట్రావెల్స్ కు సంబంధించిన వారికి రవాణా శాఖ తరపున హెచ్చరిక చేస్తున్నాం. బస్సు ఫిట్నెస్, ఇన్సూరెన్స్ తదితర అంశాలపై నిర్లక్ష్యం వహిస్తే నేరుగా హత్యా నేరం కింద జైలుకు పంపిస్తామంటూ కూడా మంత్రి గట్టిగా హెచ్చరికలను అయితే జారీ చేశారు. నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కూడా పొన్నం చెప్తూ ఉన్నారు. క్షతగాత్రులకు మంచి చికిత్స అందించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరామని, ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించినట్లుగా ఇప్పుడే మనకి బ్రేకింగ్ న్యూస్లో అయితే సమాచారం అందుతోంది.